డియర్ పేరెంట్స్, మన పిల్లలకి అందరికీ కూడా సమ్మర్ హాలిడే స్టార్ట్ అయిపోయాయి కాబట్టి మనం ఏదో ఒక సమ్మర్ క్యాంప్లో జాయిన్ చేసే ఉంటాం ఈ పాటికి. అయితే ఈ సమ్మర్కి మనం పిల్లలకి ఒక బ్యూటిఫుల్ గిఫ్ట్ ఇద్దామా? అదేంటంటే birding. Birding పేరు కొత్తగా ఉంది కదా? ఎస్, ఇది పేరు మనందరికీ కొత్తగా ఉన్నప్పటికీ ఎన్నో హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి ఉన్నటువంటి ప్రాక్టీస్ ఇది. Birding అంటే ఏంటంటే మన చుట్టుపక్కల ఉన్న బర్డ్స్ని మనము కీన్గా అబ్జర్వ్ చేయడం, వాటి గురించి తెలుసుకోవడం, వాటి అలవాట్లు, అవి ఏం తింటాయి, ఎలా ఎగురుతాయి, ఎన్ని రకాల birds ఉన్నాయి, వాటి నేమ్స్ ఏంటి, birding ఎప్పుడు ఎలా స్టార్ట్ చేయాలి అండ్ ఎవరు స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడున్న పిల్లలకి, లైక్ ఈ జనరేషన్ పిల్లలకి మదర్ నేచర్లో Time spend చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళ బిజీ స్కెడ్యూల్స్ వల్ల వాళ్ళు కొంచెం కూడా ప్రకృతిలో కలిసి గడపట్లేదు, ప్రకృతితో టైం అన్నది స్పెండ్ చేయట్లేదు. సో వాళ్ళకి ఇది చాలా అవసరము. అండ్ ఇది ఎలా సాధ్యమవుతుంది అని అంటే birding అనే చిన్న activity which is very beautiful. ఈ యాక్టివిటీ ద్వారా పిల్లలు ఖచ్చితంగా మంచి యాక్టివ్ బ్రెయిన్స్ వాళ్ళు సంపాదించుకోగలరు. So for current generations, it's very important for them to spend at least little time to spend within the mother nature so that their senses will be more powerful, they become more intellectual, they just get aligned with the mother nature. So first, birding అన్నది మనము చెయ్యాలి అనుకున్నప్పుడు ఎలా స్టార్ట్ చేయాలి? ఫస్ట్ టైమింగ్స్ ఏంటి? మార్నింగ్ అండ్ ఈవినింగ్ చేయొచ్చండి, 2 times per day. Morning 6 to 8 అండి, ఈవినింగ్ 3 to 5, 5:30 చేయొచ్చు. ఈ 2 టైమింగ్స్లో కూడా మీరు ఇంటి దగ్గరే ఉండి మన దగ్గరికి వచ్చేటటువంటి బర్డ్ స్పీషీస్ని అబ్జర్వ్ చేయొచ్చు. కనీసం ఒక 10 రకాల పక్షులను అయితే మనము ఖచ్చితంగా ఐడెంటిఫై చేయగలుగుతాము, లైక్ గుర్తించగలుగుతాము. 10 డిఫరెంట్ రకాల birds అయితే మన ఇంటి దగ్గరలోనే కనిపిస్తాయి. అండ్ మనం కనుక లక్కీ అయితే 25 to 30 types of bird species కూడా మనకి కనిపించవచ్చు. Birding అన్నది 4 years age నుంచే స్టార్ట్ చేయొచ్చండి. ఎందుకంటే అంత చిన్న పిల్లలు కూడా బేసిక్ నేచర్ని అర్థం చేసుకోగలుగుతారు. అండ్ పేరెంట్స్ పిల్లలతో పాటు కలిసి ఒక ఫారెస్ట్కి వెళ్ళి లేదా బయట నేచర్లోకి వెళ్ళి వాటర్ బాడీస్ దగ్గరికి వెళ్ళి birding చేయడం అన్నది చాలా గ్రేట్ యాక్టివిటీ అని. వాళ్ళ మధ్యన మంచి బాండ్ పెరుగుతుంది. పిల్లల్ని వాళ్ళ మెంటాలిటీస్ని, వాళ్ళ పర్సనాలిటీస్ని అర్థం చేసుకునే అవకాశం పేరెంట్స్కి దొరుకుతుంది, which is very great. First కామ్గా కూర్చొని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి మార్నింగ్ 6 to 8 ఈ టైంలో. అప్పుడు ఒక బర్డ్ వచ్చి కూర్చుంది అనుకోండి ఎక్కడైనా, వెంటనే దాన్ని ఫోన్తో క్లిక్ చేయాలి. ఆ క్యాప్చర్ని మన గూగుల్ స్కానర్లోకి తీసుకెళ్ళి దాంట్లో అప్లోడ్ చేసి స్కాన్ చేస్తే మనకు ఆ బర్డ్ ఐడెంటిఫై అయ్యి దాని నేమ్ వస్తుంది. ఆ దానిని మీరు బుక్లో నోట్ చేయాలి. This is how you going to do for the first time when you go for the birding, right? So ఈ ప్రాసెస్ని ఒక 1 మంత్ కంటిన్యూస్గా మీరు చేయాలి. చేస్తే ఒక 1 మంత్ తర్వాత ఒక బర్డ్ వచ్చి కూర్చుంది అనుకోండి, మీరు birding చేస్తున్నప్పుడు అసలు గూగుల్ అవసరం లేదు, ఏది అవసరం లేదు, మీరే మీ సొంతగా ఆ బర్డ్ని ఐడెంటిఫై చేసి నేమ్ చెప్పగలుగుతారు. ఆ టైం, ఆ క్షణం మీకు ఎంత ఎగ్జైటింగ్గా ఉంటుంది, ట్రస్ట్ మీ, చాలా బాగుంటుంది. ఫారెస్ట్లోకి వెళ్ళి birding చేయాలి అని అనుకున్నప్పుడు వీలైనంత లైట్ కలర్డ్ క్లోత్స్ వేసుకెళ్ళాలి. లైక్ న్యాచురల్ కలర్స్, nature కి దగ్గరగా ఉండే కలర్స్ వేసుకొని వెళ్ళాలి. ఒక హ్యాట్ పెట్టుకుని వెళ్ళాలి. Birding చేయడం వల్ల మరి యూజెస్ అసలు ఏమున్నాయి? పిల్లలే కాదు పెద్దలు కూడా ఈ birding అన్న హ్యాబిట్ని నేర్చుకోవడం వల్ల ఎంత బాగా ఉంటుందంటే, మనము పక్షులతో పాటు ప్రకృతితో పాటు టైం గడపడం వల్ల మనకి ఒక ప్రశాంతత అన్నది వస్తుంది. అంటే మనకి మన బ్రెయిన్కి ఒక కామ్నెస్ అన్నది అలవాటు అవుతుంది అనమాట. దీనివల్ల we can take better decisions for our selves, right? And birding activity చేయడానికి పిల్లలకి పెద్ద ఎక్విప్మెంట్ ఏం అవసరం లేదు. They just need these two things. One is binoculars and one is ఒక నోట్బుక్ అనమాట. ఎందుకంటే బైనాక్యులర్స్తో వాళ్ళు ఐడెంటిఫై చేసినటువంటి బర్డ్ని ఇంకా ఫోకస్తో చూడడం వల్ల వాళ్ళకి దాని గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుస్తాయి. అంటే ఒక బర్డ్ స్పీషీస్ తెలిసిన తర్వాత దాంట్లో మళ్ళీ ఇంకా డిఫరెంట్ టైప్ ఏంటి అన్నది కూడా వాళ్ళకి తెలుస్తుంది అనమాట. అండ్ ఏదైతే వాళ్ళు బైనాక్యులర్స్లో ఫోకస్ చేసి చూసారో ఆ బర్డ్ని ఇందులో నోట్ డౌన్ చేసుకుంటారు. ఇదే ఒక 1 మంత్ డైలీ ప్రాక్టీస్ చేయడం వల్ల వాళ్ళకి ఒక ట్రాక్ అన్నది ఉంటుంది అనమాట. సో బర్డింగ్కి ఎక్కువ ఏమీ అవసరం లేదండి, ఎక్కువ ఖర్చు కూడా ఉండదు. ఈ రెండు ఉంటే చాలు. దీనికి మించి వాళ్ళకి మదర్ nature మీద ఇంట్రెస్ట్, లవ్ ఉండాలి, అంతే. Birding గురించి పిల్లలు నేర్చుకునే క్రమంలో వాళ్ళు birds గురించి తెలుసుకునే విషయాలతో పాటు వాళ్ళకి మన ప్రకృతి గురించి, అంటే మన environment గురించి తెలుస్తుంది. environment క్రైసిస్ అంటే మనం ప్లాస్టిక్ యూసేజ్ చేయడం వల్ల కానీ, లేదా ఈ క్లోరోఫ్లోరోకార్బన్స్ అన్నీ కూడా వాతావరణంలో కలిసి అవి వాతావరణానికి తీసుకొస్తున్నటువంటి నష్టము, దానివల్ల భూమి టెంపరేచర్స్ పెరిగిపోవడము, మనం ఈరోజు ఫేస్ చేస్తున్నటువంటి అన్ని క్లైమేట్ ఇష్యూస్ అన్నింటి మీద కూడా వాళ్ళకి ఒక బేసిక్ అవగాహన అన్నది స్టార్ట్ అవుతుంది. ఇది ఎంత మంచిదంటే ఈ క్రమంలో వాళ్ళు దాన్ని రీసెర్చ్ చేస్తూ ఉండడం వల్ల మన క్లైమేట్ ఇష్యూస్ అన్నింటినీ కూడా వాళ్ళు సొల్యూషన్స్ తీసుకొచ్చే అవకాశం కూడా ఉంది. చిన్నప్పటి నుంచే ఈ ప్రాక్టీస్ అన్నది ప్రకృతితో పాటు తిరుగుతూ ప్రకృతిలో ఉంటూ దానికి కలుగుతున్నటువంటి సమస్యల్ని, మన మనుషుల ద్వారా ప్రకృతికి జరుగుతున్నటువంటి సమస్యలన్నింటినీ గుర్తిస్తూ వాటి కోసం పనిచేయడం వల్ల ఖచ్చితంగా మన క్లైమేట్ ఇష్యూస్ అన్నింటికీ కూడా వాళ్ళు సొల్యూషన్స్ తీసుకొచ్చే అవకాశం ఉంది, which is very great thing.
సో ఇలాంటి బర్డ్ పాకెట్ గైడ్ మనకి చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. మనం ఫారెస్ట్కి అది వెళ్ళినప్పుడు మనం ఒక బర్డ్ని ఐడెంటిఫై చేస్తే కనుక ఇందులో ఉండే birds తోటి మనము క్రాస్ చెక్ చేసుకొని ఆహా మనం ఐడెంటిఫై చేసిన బర్డ్ ఇదే అని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇది జస్ట్ 30 రూపీస్ అండి ఈ పాకెట్ గైడ్. ఇవన్నీ కూడా ఎక్కడ అంటే ఇవన్నీ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. ఇవి ఎక్కడ దొరుకుతాయి, మనం ఎక్కడి నుంచి తీసుకోవచ్చు. ఇదే కాదు, ఇంకా బర్డ్స్కి సంబంధించిన మంచి ఇన్ఫర్మేషన్, వెబ్సైట్స్ అండ్ కొన్ని ఆర్గనైజేషన్స్, ఫారెస్ట్ని కానీ మన క్లైమేట్ ఇష్యూస్ కానీ ఇలాగా నేచర్ ఫ్రెండ్లీ యాక్టివిటీస్ చేసేటటువంటి ఆర్గనైజేషన్స్ వాటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. మన యూట్యూబ్ ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నేమ్ వచ్చేసి భూమి the mother nature. ఇది ఓన్లీ 30 రూపీస్ అండి. ఎంత తక్కువ కాస్ట్కి ఎంత బ్యూటిఫుల్ ఆపర్చునిటీ అండి మనం birding చేయడానికి. కాబట్టి ఇటువంటి బెస్ట్ యాక్టివిటీస్ని, ఆపర్చునిటీస్ని మనం ఎప్పుడూ కూడా ఫైండ్ అవుట్ చేస్తూ వాటిని నేర్చుకుంటూ ఉండాలి. Birding అన్నది ఎందుకు చేయాలి, దానివల్ల యూజెస్ ఏంటి? Birding చేయడం వల్ల మొట్టమొదటి బెనిఫిట్ ఏంటి అని అంటే మనము మన మదర్ నేచర్తో, ప్రకృతితో పాటు కలిసి Time spend చేసే అవకాశం దొరుకుతుంది. ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి చాలా అవసరం. ఎందుకంటే మన ముందు జనరేషన్ అండ్ మన జనరేషన్ వాళ్ళము అట్లీస్ట్ మనకి కొంత టైం, కొన్ని ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి మన చిన్నతనంలో. కానీ ఇప్పుడు పిల్లల బిజీ స్కెడ్యూల్స్ వల్ల వాళ్ళు they not able to spend time within the nature, right? So it's very important for current generations to spend. Birding కోసము మనము ఇంటి నుంచి బయటకు వెళ్ళాల్సి ఉంటుంది. లైక్ వాటర్ బాడీస్ దగ్గరికి కానీ, దగ్గరలో ఉన్న ఫారెస్ట్లో కానీ వెళ్ళిపోవాల్సి ఉంటుంది. సో that మనము ఎక్కువ బర్డ్ స్పీషెస్ని ఫైండ్ అవుట్ చేయొచ్చు. దీనివల్ల మన బాడీకి మంచి ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉంటుంది. అండ్ మనం ఈ యాక్టివిటీ నేచర్లో చేస్తాం కాబట్టి మంచి ఆక్సిజన్ దొరుకుతుంది. So physical exercise along with oxygen అన్నది మన బాడీకి చాలా అవసరము. చాలా హెల్తీగా తయారవుతారు పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే. కాబట్టి birding అన్నది చాలా బ్యూటిఫుల్ యాక్టివిటీ. సో మీరు బైనాక్యులర్స్ ఎప్పుడు కొనుక్కుంటారు అని అంటే 1 మంత్ కన్సిస్టెంట్గా నార్మల్ birding చేసిన తర్వాత అప్పుడు బైనాక్యులర్స్ కొనుక్కోండి. ఈ 1 మంత్ కన్సిస్టెంట్గా చేయడం వల్ల మీకు ఒక బేసిక్ birding అన్నది అలవాటు అవుతుంది. అదే మనం నార్మల్ కళ్ళతో చూసినప్పుడు birds అన్నవి కొంచెం దూరంగా ఉంటాయి కాబట్టి అంత క్లియర్గా కనిపించవు. ఐడెంటిఫై చేయగలుగుతాము కానీ అంత క్లారిటీ రాదు. బట్ బైనాక్యులర్స్లో చూసినప్పుడు వాటి కలర్, వాటి బీక్స్, కంప్లీట్ బర్డ్ షేప్ కానీ, ఫెదర్స్ కానీ, అన్నీ కూడా మైక్రో థింగ్స్ అన్నీ కూడా మనము క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. అవి మనకి ఇంకా ఎగ్జైటింగ్గా ఉంటుంది, ఇంకా ఎక్స్ట్రా ఇంట్రెస్ట్ని క్రియేట్ చేస్తాయి. బట్ మీరు ఒక బైనాక్యులర్స్ని ఫస్ట్ ఎర్న్ చేయాలి అని అంటే ఈ 1 మంత్ కన్సిస్టెంట్ birding అన్నది నార్మల్గా చెయ్యాలి. అప్పుడే మీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళేసి బైనాక్యులర్స్ తీసుకునే రైట్ మీకు వస్తుంది. ఓకేనా? Happy birding my dear children. I wish you happy birding all.